అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు బ్లౌజుకు షేప్ పట్టి లోడింగ్తో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము షేప్ పట్టి వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అయితే మెయిన్ క్లాత్ తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ తీసుకొని రైట్ సైడ్ పైకి పెట్టుకొని రైట్ సైడ్ పైన ఇంకా లైనింగ్ క్లాత్ వచ్చేసి ఒక రెండు పీసులు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా చూడండి, మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా నిమురుకోవాలండి. మన వేలితో నిమురుకుంటే నీట్గా వస్తుంది. చూసారా, ఈ విధంగా లైనింగ్కు రాంగ్ సైడ్ ఫోల్డింగ్ చేసి పై స్టిచ్ అయితే వేసుకోవాలి వేసుకోవాలండి. ఈ విధంగా పై స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా కటింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక షేప్ పట్టి చూడండి, ఇది మనకు షేప్ వస్తుంది కదా, షేప్ వచ్చేది వచ్చేసి మనకు ఉక్సులు పట్టి దారాలు పట్టి వచ్చేది షేప్ వస్తుందండి. అవి వచ్చేసి మనం ఇలా పక్క పక్కనే వచ్చే విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంకా సేమ్ అలానే మెయిన్ క్లాత్కు రైట్ సైడు లైనింగ్ పీసులు వేసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద నిమురుకోవాలండి. నిమురుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇంకొక పై స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పై స్టిచ్ వేసుకొని రెండు సమానంగా నీటుగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి, ఓకేనా. ఇంకా ఇప్పుడు లోడింగ్తో స్టిచ్ చేయాలంటే చూడండి, మనము ఒక లైనింగ్ పీసును వచ్చేసి ఇలా విడదీసుకోవాలండి. ఇక్కడ షేప్ దగ్గర మనం ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు ఈ విధంగా చూడండి,
ఈ విధంగా మనము స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ మెయిన్ డాట్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, మెయిన్ డాట్ నేను ఏ విధంగా ఫోల్డింగ్ చేశానో ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇంకా ఫ్రంట్ పార్ట్ చూడండి చిన్నగా ఇలా రోల్ చేసుకుంటూ వచ్చి ఇంకా మనం విడదీసిన లైనింగ్ క్లాత్ను ఈ విధంగా పట్టుకుంటూ రావాల. చూడండి, మనం విడదీసిన లైనింగ్ క్లాత్ను ఈ విధంగా సమానంగా వచ్చే విధంగా ఈ విధంగా పట్టుకోవాలండి. పట్టుకొని ఇంకా మనం ఇందాక కుట్టుకున్న కుట్టు మీదనే కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత చూడండి, ఇంకా మనం ఈ విధంగా ఫ్రంట్ పార్టును బయటకు తీసుకుంటే పోగులు అనేవి పోకుండా నీటు ఫినిషింగ్తో మనకు బాగుంటుందండి. కస్టమర్స్ గుని నచ్చుతుంది. ఈ విధంగా చిన్న చిన్నగా నేర్చుకుంటూ ఉండండి, ఓకేనా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే నాకు చాలా చాలా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి, ఓకేనా. ఇంకా మన ఛానల్ ముందుకైతే వెళ్తుంది, మీలాంటి వాళ్ళకు ఈ వీడియో యూస్ అవుతుందండి. ఇంకా ఈ విధంగా ఎగస్ట్ వచ్చిన లైన్ షేప్ పట్టినైతే కటింగ్ చేసుకోవాలండి నీటుగా. ఇంకా మనము ఇంకొక పాటుని ఈ విధంగా సేమ్ ఇంతేనండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలా. చూసారు కదా ఎంత నీట్గా ఉందో లోపల సైడు. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.